Hi friends, welcome to my channel Kammani Amma Ruchulu. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ పెరుగు దోశలు. పెరుగు వడలాగానే పెరుగు దోశలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వేసవి కాలంలో ఎండతాపాన్ని తగ్గించుకోవటానికి ఇలాంటి బ్రేక్ఫాస్ట్ చేసుకుని తింటే ఒంటికి చలువ చేస్తుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ పెరుగు దోశల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూద్దాము. ముందుగా ఒక బౌల్లో పెరుగు తీసుకోవాలి. ఈ పెరుగుని విస్కర్తో కానీ మజ్జిగ చేసే కవ్వంతో కానీ సాఫ్ట్గా అయ్యే వరకు ఇలా చిలకాలి. చిలికిన పెరుగులో కొంచెం కావాలంటే వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ పెరుగులో పచ్చి కొబ్బరిని ఇలా మిక్సీ వేసుకొని ఒక మూడు స్పూన్ల వరకు పచ్చి కొబ్బరిని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ సన్నగా తురుముకున్న క్యారెట్ తురుమును కూడా వేసుకొని సన్నగా తరిగిన కొత్తిమీరని కూడా వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని మొత్తం కలిసే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పెరుగుని పోపు పెట్టుకుందాము. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని గిన్నెలో ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయ్యాక హాఫ్ స్పూను జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు కొంచెం ఫ్రై అయ్యాక ఒక ఉల్లిపాయను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అవనవసరం లేదు, కాస్త మగ్గితే సరిపోతుంది ఉల్లిపాయ ముక్కలు. ఇప్పుడు దీనిలో కాస్త పసుపు, మీరు కావాలంటే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేసుకోవచ్చు. చిటికెడు ఇంగువ కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని ఈ పోపుని ముందుగా ప్రిపేర్ చేసుకున్న పెరుగులో వేసుకొని ఒకసారి కలుపుకొని పక్కనుంచాలి. ఇప్పుడు దోశల్ని ప్రిపేర్ చేసుకుందాము.
ముందుగా దోశల పేనం స్టవ్ మీద పెట్టుకొని కాస్త ఆయిల్ వేసుకొని దోశల్ని వేసుకుందాము. గరిటెతోనే పిండిని తీసుకొని చిన్న చిన్న దోశలు వేసుకోవాలి. దోశలు పల్చగా కాకుండా ఇలా చిన్నవిగా కొంచెం మందంగా వేసుకుంటే పెరుగులో వేసినప్పుడు పెరుగుని
పీల్చుకొని తినేటప్పుడు సాఫ్ట్గా జ్యూసీగా ఉంటాయి. ఇప్పుడు ఈ దోశలు ఒకవైపు ఫ్రై అయ్యాక రెండు వైపులా ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఫ్రై అయిన దోశలను పెరుగులో వేసుకుందాము. ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని అరగంట వరకు పక్కనుంచితే సరిపోతుంది. పెరుగులో మంచిగా నాని పెరుగుని పీల్చుకొని సాఫ్ట్గా అవుతాయి. అరగంట తర్వాత సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుందాము. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో సాఫ్ట్గా జ్యూసీగా పెరుగు దోశలు రెడీ అయ్యాయి. మీరు కూడా ఈ వేసవి కాలంలో ఇలాంటి బ్రేక్ఫాస్ట్ ట్రై చేసి టేస్ట్ చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.